వర్షపు చినుకులు విండ్షీల్డ్పై దారుల్లేకుండా పరిగెత్తాయి. నగర వీధులు నియాన్ బోర్డుల ప్రతిఫలాలతో మెరిసిపోయాయి. సామ్, ఓ cab driver, జీవితాన్ని నడిపించేందుకు తన రాత్రుల్లోని ప్రాణాన్ని ఓ కారు సీట్లోకి ఉపసంహరించుకున్నాడు. అదే రాత్రి సామ్ వెనుక అద్దం సర్దుకుంటూ నిట్టూర్చాడు. చివరి రైడ్ రద్దయింది. రెండోసారి ఆలోచించకుండా ఇంటికి వెళ్ళిపోవాలనుకున్న ఆ క్షణంలో తన ఫోన్ వణికింది. సామ్ ద్వారా నమోదైన కొత్త బుకింగ్ అతని మానసిక శాంతిని నాశనం చేసింది. పికప్ కేంద్రం పురాతన, పాడుబడిన గోదాం. నగరం చివర బలవంతంగా నిశ్శబ్దంగా ఉంటూ దాక్కున్న ఆ ప్రాంతం అనుమానాస్పదమని చెప్పాలా? అలాగని కస్టమర్ను నిరాశపరచలేడు. అతను ఆ ఆదేశాన్ని అనుసరిస్తూ గోదాం దిశగా గంట మోగాడు. చుట్టూ చిక్కిరికి గతిపోతూ ఉంటే మార్గం మరింత చీకటిగా మారింది. హోరగా కొట్టుకుంటున్న వర్షం మాత్రమే సామ్ నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టిన సాటి. అక్కడకు చేరుకుని గాఢంబరమైన వెలుతురు కనిపించగానే అతని గుండె తనంతటా తానా అటూ ఇటూ కొట్టుకుంటుంది. చాలా కాలంగా వాడిలేని గోడల వెనకాల దాగున్నది ఏమిటి? క్యాబ్ కండిషన్ వెలుపల ఏదో కొత్త మలుపు తీసుకుంటున్నట్టు కనిపించింది. సామ్ ఆ గోదాంలోకి అడుగుపెట్టాడా? లేక ఆ రైడ్ను నిర్లక్ష్యంగా వదిలించుకున్నాడా? ఈ రహస్యాన్ని కనుక్కోవాలనుకుంటున్నారా?